హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మేము ముందుకు వచ్చాను. ప్యూర్ టసర్ కోరాలో డిజైనర్ వేర్ శారీ. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి pink colour, light pink colour. Sari overall వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ లాగా థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు సీక్విన్తో. అలాగే అవుట్లైన్ అంతా మనకు కాంట్రాస్ట్ ఇచ్చారు. మిడిల్లో సీక్విన్ వస్తుంది. శారీ అంతా వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. అలాగే స్మాల్ లైన్స్ కూడా వస్తుంది. స్మాల్ లైన్స్. శారీ ఓవరాల్ ఇలాగే వస్తుంది. బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్రౌన్ కలరు. అలాగే పైన బార్డర్ కూడా సేమ్ ప్లెయిన్ బార్డర్ కాంట్రాస్ట్. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు, స్మాల్ టిష్యూ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకు పట్టు బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్. వీటిలో కలర్ చూద్దాం. టసర్ కోరాలో కలర్స్ చూడండి. పీచ్కి మెరూన్ కలర్ కాంబినేషన్, లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్, light గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఈ వెరైటీ చాలా బాగున్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మా శారీస్ నచ్చింటే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.